ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో రిలయన్స్ వ్యాపార సంస్థ ప్రభుత్వ సహకారంతో సిబిజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంటును ఏర్పాటుకై శంకుస్థాపన కార్యక్రమం చేపట్టగా ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశాలు ఏర్పడనుండగా, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కూడా కురిచేడు మండలంలోని గంగదొనకొండలో కూడా సిబిజీ గ్యాస్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నట్లుగా విశ్వసనీయమైన సమాచారం తెలిసింది. ప్రకాశం జిల్లాకు ఐదు సిబిజీ గ్యాస్ ప్లాంట్లు కేటాయింపు జరగ్గా అందులో ఒక ప్లాంట్ సాధించేందుకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ ప్లాంట్ ఏర్పాటు జరిగితే ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అలాగే రైతులకు కూడా ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. వ్యవసాయ సంబంధమైన వ్యర్థాలు అలాగే పశు వ్యర్థాలు అదేవిధంగా రైతుల నుంచి గడ్డి కొనుగోలు వంటి చర్యలు సిబిజీ గ్యాస్ ప్లాంట్ వాళ్ళు చేపట్టే అవకాశం ఉండగలిగినందున ఎక్కువ మందికి ఆదాయ వనరులు.